Hi guys, welcome back to new vlog. Good morning అందరికీ. జస్ట్ ఇప్పుడే ఫ్రెష్ అప్ అయినా. సో పాలు తాగాలి, మమ్మీ దీపాలు ముట్టిస్తుంది ఇంట్లో మొత్తం. పోస్ట్ రేట్ ఇప్పుడే లేచింది. డాడీ ముఖం కడుక్కుంటుండు, మమ్మీ దీపం ముట్టించింది. ఈడ ఆడ దుర్గమ్మకి, ఆమె దుర్గమ్మనే కానీ ఓకే, ఆమె దుర్గమ్మ, ఈమె ఎల్లమ్మ, అందరి దేవుళ్ళు ఈడ ఉన్నారు. వర్క్ వచ్చేసిన ఫస్ట్ ఇల్లుకి. ఇది చేసుకున్నాక నేను ఊబర్కి వెళ్తా. ఓకే, అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎప్పుడు చెప్పలే నా వీడియోలో, ఇది ఫస్ట్ టైం. ఓకే, హాయ్. ఇప్పుడు ఒక పార్సల్ పడ్డది, నేను వెళ్తున్నా. 2:15 పార్సల్కి వస్తున్నాయి. 20 కిలోమీటర్స్ పార్సల్ ఇది. పార్సల్ వచ్చేసి ఇది నేను ఇక్కడ నుంచి పిక్ చేసుకున్నా. సో ఇప్పుడు వెళ్ళాలి పార్సల్ వేయనీకి. 17 kilometers, 42 minutes, 11:30 వరకు చేరుతా నేను. ఓకే, వెళ్తా.